యెహోవా మహాత్మ్యము గొప్పది ఎంతో, యెహోవా మహాత్మ్యము గొప్పది ఎంతో, గ్రహింపశక్యము కానిది, గ్రహింపశక్యము కానిది. అందరూ ప్రైజ్ లార్డ్. దేవుని మహాకృపను బట్టి మన ప్రభు మరి ఒక దినాన్ని మనకు అనుగ్రహించాడు. ఆయన వాక్యాన్ని ధ్యానించేదాని కొరకై కొన్ని నిమిషాలు శ్రద్ధగా దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రభా, దినమంతా తోడైండి సేవకుడితో వచ్చారు. మా యొక్క ధ్యానం కొరకై మమ్మల్ని సిద్ధపరిచినారు. మీ దాసుని అభిషేకించండి, మీ దగ్గర మాటలు దయచేయండి. వినేవారు అందరికీ క్షేమాభివృద్ధి కలుగు చేయండి. బైబిల్ ఉన్న సత్యాన్ని అందరూ కూడా తెలుసుకోవడానికి సహాయం చేయండి. నిజమైనటువంటి దేవుని తెలుసుకోవడానికి సహాయం చేయండి. నిజమైన లోకాన్ని తెలుసుకోవడానికి సహాయం చేయండి. ఈ లోకం అశాశ్వతము, నిత్య జీవం కొరకై అందరినీ వాక్యం ద్వారా సిద్ధపరచమని ప్రార్థిస్తూ బలైన మీ దాసును కూడా జ్ఞాపకం చేసుకొని మీ ఆత్మతో అభిషేకించి మీ దయగల మాటలు దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తుంటున్నాం. అంధకార శక్తులు మీ నామపేట బంధిస్తూ స్థలం పరిశుద్ధపరిచి మీకు యోగ్యమైనటువంటి స్థలంగా చేయమని మీకే ఘనత మహిమ ప్రభావాలు ఆరోపించుకుంటూ ఎవరెవరు వింటున్నారో వారు వారి కుటుంబాల బిడ్డలను ఆశీర్వదించమని, వారి మనోనేత్రాలు వెలిగించి సత్యాన్ని తెలుసుకుంటూ సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరచి పెడుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ దినాల్లో మనము ప్రపంచ యొక్క చరిత్ర మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఎందుకనగా ఈ లోకంలో దేవుళ్ళు చాలామంది ఉన్నారు. ఈ లోకంలో గ్రంథాలు చాలా ఉన్నాయి. ఈ లోకంలో అనేకమైనటువంటి భక్తి కార్యాలు చాలా ఉన్నాయి. ఈ లోకంలో అనేకమైనటువంటి యొక్క సాంప్రదాయాలు ఉన్నాయి. ఈ లోకంలో రకరకాల పూజ విధానాలు ఉన్నాయి. ఈ లోకంలో అనేకమైన జపాలు తపస్సులు కూడా ఉంటూ ఉన్నాయి. ఈ లోకంలో అనేకమైనటువంటి బాబాలు, స్వాములు, అలాగే మరి పండితులు, అలాగే అనేక రకాలైనటువంటి వారు ఉంటున్నారు. అందుకని ఎవరికి తోచినది వారు చెప్తూ ఉంటున్నారు. మరి చెప్తూ మనం ఆ మాటలు విని ఒకవేళ ఆ మాటలే మన జీవితాలు మార్చగలిగితే, మనం పరిశుద్ధంగా జీవించగలిగితే, మనం నీతిగా జీవించగలిగితే, యథార్థంగా జీవించగలిగితే తప్పనిసరిగా ఆ పరలోకమో లేక స్వర్గమో లేక మోక్షమో ఒక స్థలానికి వెళ్ళిపోతాం. కానీ ఇన్ని రకాలైనటువంటి యొక్క బోధలు, ఇన్ని రకాలైనటువంటి యొక్క పద్ధతులు, సాంప్రదాయాలు ఉన్నప్పటికీ మన జీవితాలు కానీ మారపోతే మనం ఎన్ని చేసినా కూడా మరి మనము మోక్షం పోకపోగా మన యొక్క క్రియలను బట్టి మనం తప్పనిసరిగా దేవుని ద్వారా శిక్షించబడి భయంకరమైనటువంటి యమలోకము లేక నరకగుండము లేక అగ్నిగుండము అనే స్థలానికి వెళ్ళవలసిన పరిస్థితి వస్తున్నది. వాటి పరిస్థితులను మనం తప్పించుకోవాలనే ఉద్దేశంతోనే ఈ గొప్ప ప్రపంచానికే గ్రంథరాజమైనటువంటి యొక్క ప్రపంచానికే మొదటి గ్రంథమైనటువంటి ప్రపంచానికే మొదటి దేవుడైనటువంటి మరి ప్రపంచానికే ఒకే దేవుడైనటువంటి ఆ దైవ గ్రంథములో నుండి మీకు అనేకమైన సత్యాలు దినాల్లో బోధిస్తూ ఉంటున్నాను. చాలామంది వింటున్నారు, చాలా సంతోషము. మీ సంతోషం మాతో పంచుకుంటూ రండి కామెంట్స్ రూపంలో. మీకేమైనా సందేహాలు ఉంటే వాటిని మీరు అడుగుతూ రావాల్సిందిగా మనం చేస్తూ ఉంటున్నాం. ఈరోజు పఠనం కొరకై యెషయా గ్రంథము నలభై మూడు అధ్యాయంలో ఒక మాట చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై మూడు నాలుగో వచనం, ఐదో వచనము. భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను, తూర్పు నుండి నీ సంతానమును తెప్పించదను, పడమటి నుండి నేను సమకూర్చ సమకూర్చి రప్పించదను, అప్పగింపమని ఉత్తర దిక్కునకు ఆజ్ఞాపించను, బిగబట్టవద్దని దక్షిణ దిక్కునకు ఆజ్ఞ ఇచ్చెను. చాలు. ఈ చదవబడిన లేఖన భాగంలో నుండి ప్రభు మనతో మాట్లాడునుగాక, పరిశుద్ధ దేవుడు మనతో మాట్లాడునుగాక. ఇక్కడ మరి బైబిల్ గ్రంథంలో అటువైపు హిస్టారికల్గా, ఇటువైపు సైన్స్, ప్రాక్టికల్గా మనము ఒక్కొక్క విషయాన్ని ధ్యానిస్తూ ఉంటున్నాం. ఇది అవునా కాదా? అవునంటే అనుసరిద్దాం, కాదంటే మానుకుందాం. ఏ దేవుడైనా ఒకరే కదా, నిజమైనటువంటి దేవుడు ఒకరే కదా. కాబట్టి మనము సత్యాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే విషయాలు మీతో చెప్తూ ఉంటున్నాను. ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట తూర్పు, పడమర, ఆ తర్వాత ఉత్తరము, దక్షిణము, నాలుగు దిక్కుల గురించి రాయబడుతూ వచ్చింది. ఈనాడు మనం గమనిస్తే ఈ ప్రపంచంలో నాలుగు దిక్కులు ఉన్నాయా లేవా? అందరూ ఒప్పుకుంటారా లేదా? దేశాల్లో ఏ దేశంలో ఉన్నవారైనా సరే ఈ నాలుగిటిని ఒప్పుకోవాల్సిందే, దానికి ఎలాంటి అభ్యంతరం లేనే లేదు. కానీ వీటిని ఎలాగా మనం తీసుకోవాలి అనేది మనం కానీ గమనిస్తే, మరి తూర్పున అనగా సూర్యుడు ఉదయించేదానిని తూర్పు అంటారు, సూర్యుడు అస్తమించేదాన్ని పడమర అంటారు. సూర్యుడిని వైపు చూస్తూ ఉన్నప్పుడు కుడి చేతి వైపుని దక్షిణము అంటారు, ఎడమ చేతి వైపు ఉన్న దానిని ఉత్తరము అంటారు. ఈ నాలుగు శ్రేష్టమైనటువంటి దిక్కులు ఇక్కడ మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఈ నాలుగు దిక్కులు ఎక్కడి నుండి వచ్చినాయంటే బైబిల్లో నుండే వచ్చినాయి. అయితే ఈ నాలుగు దిక్కుల్లో ఒక దిక్కుకు ఎక్కువైనటువంటి ప్రాధాన్యత ఇస్తాం.
ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, ప్రయాణం చేయాలన్నా, లేకపోతే ఏదైనా సరే గృహప్రవేశం చేయాలన్నా, ఒక స్థలం కొనుక్కోవాలన్నా ప్రాముఖ్యంగా దేనికి మనము ఇంపార్టెన్స్ ఇస్తామంటే తూర్పు దిక్కుకి ఇస్తాము. మరి నాలుగు దిక్కులు దేవుడే కదా, మరి అలాంటప్పుడు మరి తూర్పు దిక్కుకెందుకు అంత ప్రాముఖ్యత అని మనం గమనించినట్లయితే, తూర్పు అనేటటువంటిది ప్రారంభానికి గుర్తు, అనగా సూర్యుడు ఉదయిస్తాడు, అందుకనే ఇది ప్రారంభానికి గుర్తు. అలాగే సూర్యుడు అస్తమిస్తాడు, అది పడమర దిక్కున, అందుకనే దానిని ముగింపుకు గుర్తు. కాబట్టి ప్రారంభము ముగింపు. కాబట్టి ప్రతి ఒక్కరు ఎందుకు కోరుకుంటారు అంటే ఇది ప్రారంభము అని అర్థం, దానిని ముగింపు అంటారు. అందుకని ఎక్కువగా పడమర ఎక్కువ మంది ఇష్టపడరు. మన పండితులు కూడా చెప్తూ ఉంటారు, తూర్పున మీరు తల పెట్టుకోండి, మీరు నిద్రించేటప్పుడు మీ శిరస్సు అటువైపు ఉండాలి, మీరు గృహప్రవేశం చేసేటప్పుడు తూర్పు దిక్కున మీకు ఆ మెయిన్ డోర్ మీరు ఉండాలి, ఆ తలుపు ఆ ద్వారంలోంచి మీరు వెళ్ళాలి. మన పండితులు కూడా చెప్తూ ఉంటారు కదా ఈ విషయాలు. అది వీటికి ఈ నాలుగు దిక్కుల గురించి చెప్పాను. ఇప్పుడు తూర్పు దిక్కుకి ఎంత ఎందుకు ప్రాధాన్యత ఇవ్వబడిందో పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందో మనం చూద్దాం రండి. ఆది కాండంలో ఈ మాటలు మనం గమనిస్తాం. ఆది కాండం ఆది కాండము రెండు అధ్యాయం ఆది కాండము రెండు అధ్యాయము ఎనిమిదవ వచనం. దేవుడైన యెహోవా తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. అది అసలు సంగతి. మొట్టమొదటిగా దేవుడు మానవుని కొరకై ఒక ఉద్యానవనాన్ని, ఒక తోటను ఆయన ఏర్పాటు చేసి, అది ఏ దిక్కు అని అని కానీ ఇక్కడ మనం చూస్తే తూర్పు దిక్కురా అనే మాట కనబడుతుంది. అనగా మానవునికి మొట్టమొదటిగా దేవుడిచ్చిన దిక్కు ఏది అంటే అది దాన్ని ఏమంటారంటే తూర్పు దిక్కు అంటారు. అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, ప్రతి ఒక్కరు కూడా ఎందుకు తూర్పు దిక్కున కోరుకుంటారు అంటే దానికి దానికి బైబిలే దానికి ఆధారం. దేవుడిచ్చినటువంటి మొట్టమొదటి ఏదేను తోట తూర్పు దిక్కున ఆయన వేశారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క ఏది కావాలన్నా తూర్పు దిక్కుకు వెళ్ళాలా అంటే దేవుడు నాకు ఇస్తున్నాడు, ఈ స్థలమైనా, ఈ పొలమైనా, ఈ ఇల్లైనా ఏదైనా సరే ఆయన మన నాకు ఇస్తున్నాడు అనే ఉద్దేశంతో అనేకులు తూర్పునకు దాన్ని ఏం చేస్తారంటే ప్రిఫరెన్స్ అనగా వాళ్ళు దాన్ని తీసుకోవడానికి కొరకై ప్రయత్నం చేస్తారు. అందుకనే ఇది బైబిల్ సత్యము కాదా?
బైబిల్ అంతా కూడా బోటుమనేవాళ్ళు, బైబిల్ సత్యం కాదనేవాళ్ళు, బైబిల్ కాపీ పేస్ట్ అనేవాళ్ళు, బైబిల్ అంతా కూడా మరి కవిత్వంతో రాశారు అనుకునేవాళ్ళు, అసలు బైబిలే మరి అంతా కూడా అభూత కల్పనలు అనుకునేవాళ్ళు. దీనికి మీరు జవాబు చెప్పాలయ్యా, మీరు దీనికి జవాబు చెప్పాలా? ఎందుకు తూర్పు దిక్కున మరి మీరు ఎందుకు గృహ గృహప్రవేశము తూర్పు దిక్కునే ఎందుకు మీరు ప్రతిదానికి ప్ర ప్రారంభిస్తామని అంటారు? అందుకనే ప్రియమైన సోదరి సోదరులారా, తూర్పు దిక్కున ఒక ఏదైనా తోట వేసి ఆ తోటలో మానవ మొట్టమొదటి మానవుణ్ణి ఆ స్థలంలో ఉంచాడు. కాబట్టి ఇది దేవుడిచ్చేటటువంటి స్థలము అనే ఉద్దేశంతో తూర్పు గుమ్మము. లేకపోతే మరి దాని గురించినటువంటి విషయాన్ని దాని గురించినటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటాం అక్కడ. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏమ ఏమిటనగా, దేవుని యొక్క వాక్య ప్రకారము తూర్పున అనగా తూర్పు దిక్కులో ఉన్నటువంటి యొక్క విషయాన్ని మనం గమనించినట్లయితే అక్కడ దేవుడు అక్కడ మనకిచ్చినటువంటి ఆ స్థలాన్ని బట్టి ఈ రోజున మనం ఏం చేస్తున్నామంటే తూర్పు దిక్కు అంటే మనము ఇష్టపడుతుంటున్నాం. అర్థమైందా? అందుకనేది తూర్పు దిక్కు. రెండో విషయాన్ని చెప్తున్నాను ఇక్కడ. ఏదైనా మనం ప్రారంభించుకోవాలనుకుంటే ఉదయాన్నే ప్రారంభిస్తాం. ఉదయం అంటే ఇప్పుడు సూర్యుని యొక్క ప్రారంభం. కాబట్టి ఏ కార్యక్రమం మనం చేయాలన్నా, అది వివాహమైనా, అది పుట్టుక రోజైనా, అది గృహప్రవేశమైనా, ఒకవేళ ప్రయాణమైనా, ఏదైనా ప్రాముఖ్యమైనటువంటిది, ఇంపార్టెంట్ అయినటువంటిది మనం ఒకవేళ దాన్ని మనం చేయాలి అనుకుంటే ఒక మాట అర్థం చేసుకోవాలా, అది ప్రారంభము అనగా సూర్యోదయము అంటారు. సూర్యోదయం అంటే ఉదయించడము అని అర్థం. కాబట్టి ఉదయించినటువంటి యొక్క సూర్యుడు ఇప్పుడు మనకేం చేస్తున్నాడు అంటే మన యొక్క ప్రారంభాలు ప్రారంభించుకుంటాం. అలాగే మనం ముగింపులు ఎలాగైతే మన పనిని ముగించుకుంటామో ఇంటికి వచ్చేసేస్తాం. పొలం పోయిన వాళ్ళు పని ముగించుకొని ఇంటికి వస్తారు. వ్యాపారస్తులు వ్యాపారం ముగించుకొని ఇంటికి వస్తారు. ఆఫీసులో ఉన్నవారు ఆఫీస్ పని చేసుకొని ఇంటికి వస్తారు. అలాగా మనం ఏ పనికి వెళ్ళినా కూడా అది ముగింపుకు గుర్తుగా ఉంటున్నది. అందుకని ఎవరు కూడా ముగింపును అంత ఇంపార్టెంట్గా తీసుకోరు, ప్రాముఖ్యంగా తీసుకోరు, దానిని అంత ప్రధానంగా తీసుకోరు. కానీ తూర్పు మాత్రము ఎందుకు తీసుకుంటారు అనే విషయాన్ని గురించి మీకు చెప్తూ ఉంటున్నాను. ఇప్పుడు నాలుగు దిక్కులు అయిపోయినాయి. తూర్పును గురించినటువంటి కొన్ని విషయాలు మీతో చెప్తూ వచ్చాను. అయితే ఇప్పుడు మరి మనము ఈ తూర్పు పడమర, ఈ ఉత్తరము దక్షిణ అనేటటువంటి యొక్క భాష తెలుగు అనుకోండి. ఇంగ్లీష్లో ఏమంటారు? East, west, north and south. వాళ్ళ భాషలో అలాగ అనుకుంటారు. హిందీ వాళ్ళు ఏమనుకుంటారు? పూరబ్ ఔర్ పశ్చిమ్, ఉత్తర్ ఔర్ దక్షిణ్, అది వాడు హిందీ భాషలో అనుకుంటారు. అట్లా ఎవరి భాషలో వాళ్ళు అవే అనుకుంటూ ఉంటారు. కానీ ప్రియమైన సోదరి సోదరులారా, ఇక్కడ ప్రతి దేశంలో ప్రతి ప్రాంతంలో ఈ నాలుగు దిక్కులు అనేటటువంటి యొక్క విషయాన్ని గురించి మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథం అనేటువంటి బైబిల్ గ్రంథంలో రాయబడినంత వివరముగా ఏ గ్రంథంలో కూడా రాయబడలేదు. ఒకవేళ ఉంటే చెప్పండి. అలాగా రాయబడింది అని కానీ మీరు గ్రంథం ద్వారా కానీ మనకు తెలియచేస్తే దాన్ని మేము వింటాము, సత్యాన్ని తెలుసుకుంటాము, అనుసరిస్తాము. కానీ అలాగ లేదు కదా. సరే సరే ఇంతవరకు మనకు కరెక్ట్గానే కనబడుతుంది. ఇప్పుడు మనము మన యొక్క సాంప్రదాయాలు కొన్ని వచ్చినాయి. అందులో ప్రాముఖ్యమైనటువంటి వాస్తు అంటారు. వాస్తు బైబిల్లో ఉన్నదా? పరిశుద్ధ గ్రంథంలో వాస్తు అనేది బైబిల్ గ్రంథంలో లేదనుకుంటారు చాలామంది. పరిశుద్ధ గ్రంథంలో బైబిల్లో వాస్తు అనేది ఉంటున్నది. ముందు వాస్తు అంటే అర్థం తెలుసుకోవాలా మనం. వాస్తు అంటే వస్తువులు ఏ స్థలములో ఎక్కడ పెట్టుకోవాలి అనేదే వాస్తు. అర్థమైందా? అదేదో ఒక దేవుడు దేవత లేక ఏదో అనుకోకాకండి. వాస్తు అంటే అర్థం ఏంటంటే మన వస్తువులను ఏ స్థలంలో పెట్టుకోవాలి. కాబట్టి అలాగ మనం ఆలోచన చేసుకొని మనం ఏం చేస్తామంటే మనకు అనుకూలమైన విధానంలో ఒక ఇంటిని నిర్మించుకున్న ఆ స్థలంలో ఏ స్థలంలో ఏది ఉండాలో దానిని పెట్టేదానిని వాస్తు అంటారు. అందుకనే ఈ విషయాన్ని ఆనాడు ఇంజనీర్లు లేరు కాబట్టి, ఆనాడు ఇంత టెక్నాలజీ లేదు కాబట్టి, ఆనాడు ఇంత చదువుకున్నటువంటి వారు లేదు కాబట్టి కొద్ది గొప్ప చదివినటువంటి పండితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర అడిగేటటువంటి వాడు, అయ్యా మేము ఇల్లు కట్టుకోబోతున్నా కొంచెం వాస్తు చెప్తారంటే వాళ్ళు వచ్చి అదే చెప్తారు, ఏం చెప్పరు వాళ్ళు. ఇక తూర్పున గుమ్మం పెట్టుకోండి. ఎందుకు పెట్టుకోవాలి తూర్పు గుమ్మము? సూర్య సూర్యరశ్మి మీకు పడుతుంది, వెలుగు మీకు వస్తున్నది, అందుకని కిటికీ అటువైపున పెట్టుకోండి, ఇటువైపున పెట్టుకోండి. ఎందుకు కిటికీ అటు పెట్టు ఇటు పెట్టుకోవాలా? అటు నుంచి వచ్చినట్టు ఇటు గాలి వస్తుంది, అటు గాలి వస్తుంది, రెండు వైపులా గాలి వస్తున్నది. కాబట్టి అలాగా వారు ఏం చేస్తామంటారంటే దానికి అనుకూలంగా చెప్తూ పోతూ వస్తారు. కాబట్టి ప్రియమైన సోదరి సోదరులేరా, అలాగే ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించేటప్పుడు సాక్షాత్ యెహోవా దేవుడే మోషేకు అన్ని విషయాలు తెలియచేస్తూ వచ్చాడు.
మూడు భాగాలుగా నిర్మించాల ప్రత్యక్ష గుడారాన్ని. ఏ భాగంలో ఏముండాలో ఆ భాగంలో అది ఉండాల్సిందే. అందులో ఏ వస్తువులు ఉండాలో ఆ వస్తువులు ఉండాల్సిందే. ఇంత స్పష్టముగా ప్రత్యక్ష గుడారాన్ని గురించి రాయబడుతూ వచ్చింది. వాస్తు అంటే వస్తువులు పెట్టుకోవడమే, ఇంకేం లేదు అక్కడ. అందుకనే ఇప్పుడు మనకు మీరు చెప్పండి, మాది కాదు, మేమంతా వాస్తు చెప్పేవాళ్ళమి, బైబిల్ మాకు సంబంధం లేదు, మరి బైబిల్ మేము అది అది బ్రిటిష్ వాళ్ళది, ఇది వాళ్ళది వీళ్ళది అని చెప్పుకునే వాస్తు శాస్త్రజ్ఞులారా, వాస్తు చెప్పేటటువంటి మరి పండితులారా, ఇప్పుడు వాస్తు ఎక్కడి నుంచి వచ్చి చెప్పండి బైబిల్ గ్రంథంలో? దిక్కు. కాబట్టి ఇక్కడ ఏ దిక్కులో ఏ పెడితే ఏది బాగుంటుందో అది ఆలోచన చేస్తారు. ఉదాహరణ చెప్తున్నాను, ఇప్పుడు అర్థం చేసుకున్నాను. గృహం మీద నిర్మించుకున్నా నిర్మించుకున్నప్పుడు మనం ఏం చేస్తాం? సహజంగా ప్రారంభంలో అనేక మంది అతిథులు మన ఇంటికి వస్తారు కాబట్టి ఆ ప్రారంభం అనగా ప్రారంభం తూర్పుదం కాబట్టి మొట్టమొదటిగా ఒక హాలు నిర్మించుకోండి అంటారు, అంతే కదా. తర్వాత నెక్స్ట్ ఏంటి, మనం ఉండాలి కాబట్టి ఒక మరి నివాసముగా మనకు రెస్ట్ తీసుకోవాలి కాబట్టి ఒక బెడ్రూమ్ లాగా ఏర్పాటు చేసుకోమంటారు. దాని తర్వాత మిగిలిపోయింది ఏంటి, వంట రూము. మరి భోజనం అవసరం కదా, కాబట్టి వంట రూమును దాని తర్వాత తయారు చేసుకోమని చెప్తారు. ఇక ఆ ఆ తర్వాత మన కాంపౌండ్ ఉంటుంది, ఆ కాంపౌండ్లో స్థానం కొరకైనటువంటి రూమ్స్ని ఏర్పాటు చేసుకోమని చెప్తారు. ఇంతే కదా, ఎందుకన్నా ఇంకేముంది వాస్తు చెప్పండి. ఇప్పుడు దీనిలో ఏమేమి ఎక్కడ పెట్టుకుంటామని తెలుసు కదా. బెడ్రూమ్ అన్న తర్వాత మన యొక్క అక్కడ మన యొక్క మంచాలు వేసుకుంటాము, కాట్స్ వేసుకుంటాము. మరి హాల్ అన్నప్పుడు కుర్చీలు తెచ్చుకొని అతిథులను పిలుచుకుంటూ ఉంటాము. వంట అన్నప్పుడు వంట సామాను తీసుకొని అక్కడికి వెళ్ళి పెడతాము. నీళ్ళు అన్నప్పుడు కాంపౌండ్లో ఉన్నటువంటి రూమ్స్ దగ్గరికి వెళ్ళి నీళ్ళు అక్కడ పెట్టుకుంటాం కదా. ఇప్పుడు చెప్పండి, ఇది ఇది బైబిల్ గ్రంథం నుంచి వచ్చిందా రాలేదా? అందుకనే ఇది మాది బైబిల్ కాదు అంటారు వాళ్ళు, అది బైబిల్ కాదంటారు. అందుకొరకు ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు, కొన్ని సాంప్రదాయాలు అనేది వాళ్ళే నిర్మించుకుంటూ వచ్చారు. ఒకటి బాగా అర్థం చేసుకోండి, ఒక మూలన తూర్పు తూర్పు వైపున ఉన్నటువంటి మూలాన ఈశాన్యం అంటారు, అటు తర్వాత ఆగ్నేయం అంటాడు అటువైపు, వెనక వైపున వాయువ్యము అంటారు, మరొక వైపున నైరుతి అంటారు. నాలుగు మళ్ళా నాలుగు పేర్లు పెడతారు నాలుగు కోణాల్లో. సరే, నాలుగు కోణాల్లో నాలుగు పెట్టారనుకోండి, అంతటితో ఊరుకున్నారా? నలుగురు దేవుళ్ళని చూపిస్తారు అక్కడ. ఇక్కడ ఈశాన్యము అంటే ఇక్కడ దేవేంద్రుడు ఉంటాడేమో, అక్కడ మరి ఆగ్నేయము మరి అగ్నిదేవుడు ఉంటాడేమో, అలాగనే అక్కడ మరి వెనక వైపున వాయువు అనగా వాయుదేవుడు ఉంటాడేమో, ఆ తర్వాత ఇంకొక వైపున ఇంకొక ఇంకొక పేరు మరి వర్షము నీరు ఆ దేవుడు ఉంటాడేమో.
అనగా ఆ దినాల్లో పంచభూతాలను దేవుళ్ళుగా కొలిచినటువంటి వాళ్ళు. అనగా అగ్నిని, మా తర్వాత నీటిని, గాలిని, ఆకాశాన్ని, భూమి, వీటిని పంచభూతాలు అంటారు. ఈ పంచభూతాలను ఆ దినాల్లో వాళ్ళు పూజ చేసేవారు కాబట్టి ఈ పంచభూతాలే వాళ్ళకి దేవుళ్ళుగా ఆ దినాల్లో ఉన్నటువంటి యొక్క సంస్కారం, ఆ దినాల్లో ఉన్న సంస్కృతి, ఆ దినాల్లో ఉన్నటువంటి సాంప్రదాయము అప్పటి వరకు వాళ్ళు పెట్టుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు ఇంత దేవుడు మనకు తెలిపిన తర్వాత, ఇంత జ్ఞానం మనకి ఇచ్చిన తర్వాత, ఇన్ని విషయాలు మనం తెలుసుకున్న తర్వాత ఎలాగా ఆ యొక్క విశ్వాసాల్లో ఆ సంప్రదాయంలో కొనసాగలము? కాబట్టి ప్రియమైన సోదరి సోదరులారా, ఇవి మానవులు పెట్టుకున్నటువంటి సాంప్రదాయాలు, మానవులు పెట్టినటువంటి పద్ధతులు, వారి యొక్క ఆచార విధానాలు. కానీ ఇవి ఇప్పుడు నేను చెప్పినటువంటి యొక్క ఆ యొక్క మరి ఆ పేర్లు చెప్పాను కదా, ఈశాన్యము, ఆగ్నేయము, నైరు నైరుతి, వాయు అనే మాటలు మన దేశంలో తప్పక ప్రపంచంలో ఏ దేశాలకి మిగతాయి తెలియవు. కానీ ప్రపంచాలకి నాలుగు దిక్కులు తెలుసు, నాలుగు దిక్కులు తెలుసు కానీ ఈ ఇవి తెలియదు. అంత మాత్రమే కాకుండా నేను చెప్పాను సార్ చూసారా, నలుగురు దేవుళ్ళు అనేటటువంటి విషయాన్ని ఇక్కడే మనం చూస్తూ వస్తూ ఉంటున్నాం. ఆ నలుగురు దేవుళ్ళ పేర్లు పరిశుద్ధ గ్రంథంలోనే ఉన్నాయి. దేవుడు అంటాడు, నేను దహించు అగ్నిని అంటాడు. హెబ్రీ రాసిన పత్రికలు అంటాడు ఆయన, ఆయన అగ్ని స్వరూపుడు అనే మాట కనబడుతుంటున్నది చూసారా. కాబట్టి నేను జీవజలపు ఊట అంటాడు యోహాను సువార్తలో. అనగా ఆయన నీరు, నీటి దేవుడుగా కనబడుతూ వస్తాడు. ఆ తర్వాత అపోస్తల కార్యములో పరిశుద్ధాత్మ వాయు రూపంలో వచ్చింది, ఆయన వాయుదేవుడిగా కనబడుతూ వచ్చాడు. ఇలాగా మరి మనం చెప్పుకుంటూ పోతూ వస్తే ఈ రూపాలన్నీ కూడా దేవుడు అవన్నీ కూడా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటివే. కానీ మనమేమనుకుంటున్నామంటే వేరే వేరే పేర్లు పెట్టేసి వేరే వేరే దేవుళ్ళు అనుకుంటూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ నా యొక్క మరి వివరణ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రోజున మీకు అందించినటువంటిది ఏంటంటే నాలుగు దిక్కులు పరిశుద్ధ గ్రంథములో నుంచి వచ్చినటువంటివి. యెషయా గ్రంథములో చెప్ప చెప్పబడింది. అక్కడ ఏం చెప్పాడంటే యెషయా గ్రంథములో ఆయన దేవుడు యెహోవా దేవుడు చెప్తూ నాలుగు దిక్కులకు ఆజ్ఞాపిస్తుంటున్నాడు. అంటే నాలుగు దిక్కులు ఆయనయే. అక్కడొక దేవుడు, ఇక్కడొక దేవుడు, ఇక్కడొక దేవుడు, ఇక్కడొక దేవుడు కాదు. ఆయన ఒకే దేవుడు నాలుగు దిక్కులకు ఆజ్ఞాపిస్తున్నాడు. నాలుగు దిక్కుల్లో కూడా దేవుని వాక్య ప్రకారం చూస్తే దూతలు ఉంటారు. దేవుని దగ్గర పరిచారం చేసే దూతలు ఉంటారు, దేవదూతలు. ఆ దూతలకు ఆయన ఆజ్ఞాపిస్తాడు, వారు పనిచేస్తూ ఉంటారు భూలోకంలో. అందుకనే నా ప్రియమైన సోదరి సోదరులారా, ఇంత లోతైనటువంటి సత్యాలు, ప్రపంచానికే గ్రంథము, ప్రపంచం యొక్క చరిత్ర, దిక్కులు ఎలాగా వచ్చినాయి, వాస్తు ఎలాగా వచ్చింది, ఆ తర్వాత దేవుళ్ళ పేర్లు ఎలాగా వచ్చినాయి అనే విషయాల గురించి కొన్ని క్లుప్తంగా మీతో చెప్తూ వచ్చాను. మీరు అర్థం చేసుకున్నారని నమ్ముతూ ఉంటున్నాను. అయితే ముగింపులకు మాట చెప్తుంటున్నాను. ఇంత భారంగా ఎందుకు చెప్తున్నానంటే, మరి మనం అంటాం కదా, మరి ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాల్సిందని అంటారు కదా, ఆ కర్మను గురించి చెప్తున్నా. పాపము చేయ ప్రతి వాడు కూడా నరకానికి వెళ్ళాల్సిందే. వాళ్ళు ఎవరైనా సరే, ఆఖరికి క్రైస్తవులైనా సరే, పాపము కానీ చేసేవా అగ్నిగుండానికి వెళ్ళాల్సిందే, దేవుని యొక్క తీర్పుకు వెళ్ళాల్సిందే. అది తప్పించుకోవాలని కోరుకుంటావా? నీ కొరకై ప్రాణం పెట్టి కలువరిశిలమైన రక్తం చిందించి, నా కుమారుడా నా కుమార్తె దగ్గరికి రా, నువ్వు చేసిన తప్పులు పాపాలను ఒప్పుకో, నేను క్షమిస్తాను, నేను కుమారుడుగా కుమార్తె అంగీకరిస్తాను, నువ్వు పరిశుద్ధమంగా నీతిగా యథార్థంగా జీవించు, నీవు చనిపోయిన తర్వాత నా రాజ్యంలో ఉంటావు. భూలోకం ఎలాగ ఉన్నదో పరలోకం ఒకటి ఉన్నది. మూడు లోకాల గురించి మరొకసారి వివరంగా చెప్తాను, అవి కూడా ప్రాక్టికల్గా చెప్తాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ప్రభు మీకు సహాయం చేయనుగాక. ప్రార్థించుకుందాం. ప్రేమల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు స్తోత్రాలు. ఈ రాత్రి కాల సమయంలో ఇవ్వబడినటువంటి దయగల మాటల ద్వారా అనేకులను మీరు మా ప్రభు ధైర్యపరచండి, బలపరచండి. సత్యాన్ని తెలుసుకోవడానికి, ప్రభుయేసు క్రీస్తు వారిని అంగీకరించడానికి, బైబిల్ నమ్మేదానికి పరలోక రాజ్యం కొరకు సిద్ధపరచమని ప్రార్థిస్తుంటున్నాం. కొంతమంది ప్రియులకు ప్రార్థించమని కోరుతున్నారు, వారి అవసరం కొరకు కూడా ప్రార్థిస్తుంటున్నాం. ప్రభు అమ్మాయి కళ్యాణి మీరు జ్ఞాపకం చేసుకొని మరొక సంవత్సరాన్ని దయాకిరీటంగా అనుగ్రహించినారు. ఆ బిడ్డను దీవించి ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యం దయచేయండి, జ్ఞానంతో నింపండి, నీ కొరకై సాక్షిగా చేయమని ప్రార్థిస్తుంటున్నాం. ఆ రీతిగా మా ప్రభు మా తండ్రి మా బ్యూల అత్తగారు అనారోగ్యంగా బాధపడుతూ ఉంటున్నారు. మీరే కనికరించండి. వయసు వృద్ధాప్యము ప్రభు మీరే దయచూపించి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాం. ప్రభువా, ఎవరి విషయాల కొరకై ప్రార్థించమని కోరుతున్నారు వారందరి కొరకై ప్రార్థన చేస్తూ ఘనత మహిమ ప్రభావాలు ఆరోపించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ ప్రైజ్ లార్డ్.